రిజర్వేషన్ లేదని సుప్రీంకోర్టు కొట్టేస్తే ఆల్టర్నేట్ ఏమిటి అని ఆలోచన చేస్తే పార్లమెంట్. అప్పుడు సోనియా గాంధీ దగ్గర పోవడం, సోనియా గాంధీకి చెప్పడం, అయ్యా మేము తెలుగులాగా మలయాళం, కన్నడ, ఓరియాలో చదువుతాం కానీ టాలెంట్ ఎవరి సొత్తు కాదు, భగవంతుడు అందరికీ ఇస్తాడమ్మా అంటే ఏం చేయాలంటే మన్మోహన్ సింగ్ గారు చెప్పండి ప్రధానమంత్రి, ఆయన బిల్లు పెడితే అందరు సహకారం తీసుకుంటామని తీసుకున్నాం. అందరు ఎంపీలు మద్దతు ఇచ్చారు, బిల్ పాస్ అయింది. అదే విధంగా ఇవాళ నైన్త్ షెడ్యూల్లో రావాలంటే మనం అందరినీ కలవాలి బాబు. మనం ఎన్ని ఉద్యమాలు ఇక్కడ చేసినా ఉద్యమం రోజు పేపర్లు వస్తుంది, రోజు ఒత్తిడి పెరుగుతుంది, కానీ ఢిల్లీలో ఒత్తిడి పెరగాలి. అంటే రాష్ట్రంలో ఉన్న ముఖ్యమంత్రులు కానీ పార్లమెంట్ మెంబర్, ఎందుకంటే వింటర్ సెషన్ ఫిఫ్టీన్త్ నుంచి స్టార్ట్ అవుతుండొచ్చు అనుకుంటా, నవంబర్ డిసెంబర్లో ఈ సంవత్సరం అయిపోతుంది. కనుక ఆ ఒత్తిడి పెంచడానికి అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులను కలవాలి, అందరు ఎంపీలను కలవాలి. దాని మీదనే లాభం అవుతుంది. మనం ఎన్ని రోజులు ఇవాళ ఆఖరుకు మహాత్మా గాంధీ గారి దగ్గర బీసీ కమిషన్ చైర్మన్ నిరంజన్ గారు పెట్టిన రెండు గంటలు మేము అక్కడ భజన చేశాం. మీరు దేశానికి స్వాతంత్రం తెచ్చారు, బ్రిటిష్ వారిని పంపించారు, కనుక మాకు న్యాయం జరుగుతలేదు అని గాంధీ సమాధి దగ్గర కూడా కూర్చోవడం జరిగింది. ఇప్పుడు ఒకటే కార్యక్రమం, రేపు ఏది జూబ్లీ ఎలక్షన్స్ అయిపోతుంది, పదకొండు పద్నాలుగు నాడు పదమూడు నాడు రిజల్ట్ వచ్చిన తర్వాత అందరం కూడా ముఖ్యమంత్రులను కలవాలి, పార్లమెంట్ మెంబర్లను కలవాలి, చలో ఢిల్లీ. అదేవిధంగా కొన్ని రాష్ట్రాలలో ముఖ్యమంత్రులు ఉన్నారు, మధ్యప్రదేశ్ కానీ ఆంధ్ర కానీ, ఎవరైతే అగ్రకులాలలో ఉన్న వాళ్ళు కూడా బీసీలు కాక పెద్ద అగ్రకులాల వాళ్ళని కూడా కలుద్దాం, మాకు న్యాయం చేయండి, ఎన్ని రోజులు మాతోటి అన్యాయం జరుగుతుంది, క్రిమిలైన్ ఉండదు మాకు, మాకు సెపరేట్ మినిస్ట్రీ అంటే అది ఇయ్యలే, కులగన జరగలే, ఈ కులగన దేశం అని చెప్పడానికి అన్ని రాష్ట్రాలలో తిరుగుదాం. ఎందుకంటే ఈ ఎలక్షన్ అయిపోయిన తర్వాత మనం ఎన్ని చేసినా, ఎన్ని ధర్నాలు చేసినా, ఎన్ని ప్రభుత్వం మీద ఒత్తిడి తేవాలంటే నాయకుల దగ్గర అది బీజేపీ సర్కార్, నరేంద్ర మోడీ నీ ఒప్పియడానికి నరేంద్ర మా ముఖ్యమంత్రి గారు కూడా కిషన్ రెడ్డిని కూడా అడిగారు, నువ్వు మీ ఎంబడి వస్తావంటే ఆయన తీసుకుపోతుంది. కనుక మనమే అందరి దగ్గర తిరుగుతూ అందరి ముఖ్యమంత్రుల ఒత్తిడి తీసుకొస్తే అందరు ఎంపీలు నైన్త్ షెడ్యూల్లో బిల్లు పాస్ అయితేనే మనకు నలభై రెండు వస్తుంది. ఇక అప్పటిదాకా రాదు. ఇక మనము ఒక ఆలోచన చేయండి, అన్ని ఆర్గనైజేషన్స్ ఎన్నైతే బీసీ సంఘాల వాళ్ళు మనం ఇక్కడ ఎన్ని చేసినా అది కొంత ఒత్తిడి పెరుగుతుంది. కానీ ఢిల్లీలో ఒత్తిడి పెరగాలి. ఢిల్లీలో ఒత్తిడి పెరగాలంటే అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులను, అన్ని రాష్ట్రాల ఎంపీలను కలుద్దాం, మాకు న్యాయం చేయమందాం. గతంలో ఐఐటి ఐఐఎంల మీరు వల్లనే మాకు పాస్ అయింది, మా పిల్లలు ఇంజనీర్లు అయ్యారు, డాక్టర్లు అవుతున్నారు, మంచి భవిష్యత్తు వస్తుంది. మా భవిష్యత్తు కూడా లోకల్ బాడీలో నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ అమలు కావాలంటే మనం ఢిల్లీలో అదేవిధంగా ఇతర రాష్ట్రాలలో తిరిగి ముఖ్యమంత్రులను కలుద్దాం, ఎంపీలను కలుద్దాం. అందరూ దీనికి ముఖ్యమంత్రి గారు పూర్తి సహకారం చేస్తాడు, అదేవిధంగా మహేష్ కూడా సహకారం చేస్తాడు. మనం అక్కడికి పోతేనే తెలుసుకుందాం. ఎందుకంటే కొందరి వల్ల ఎవరు నరేంద్ర మోడీ ముఖ్యమంత్రి ప్రధానమంత్రి కావడానికి పార్టీలు ఏవైతే మద్దతు ఇచ్చినాయో వాళ్ళ దగ్గర కూడా పోదాం. ఎందుకంటే వాళ్ళ వల్లనే ఆయన ప్రధానమంత్రి ఎందుకంటే వాళ్ళ ఒత్తిడి కూడా కావాలి. కాబట్టి తప్పనిసరిగా అందరి దగ్గరికి పోదాం, ఇది సాధించుకుందాం. ఎందుకంటే నేను గతంలో ఓబీసీ ఎంపీస్ కన్వీనియర్గా సాధించిన అదేది పార్లమెంట్లో పాస్ అయింది. నైన్త్ షెడ్యూల్లో ఏదైతే వస్తేనే ఈ ఫిఫ్టీ పర్సెంట్ సీలింగ్ ఎత్తేస్తేనే మనకు నలభై రెండు వస్తుంది. దీనివల్ల లోకల్ బాడీలు అవుతుంది, రేపు వచ్చే చట్టం వస్తేనే మనకు న్యాయం జరుగుతుంది. ఎందుకంటే ఫ్యూచర్లో ఏది ఎమ్మెల్యేలు కావాలన్నా ఎంపీలు కావాలన్నా చట్టం రావాలి. ఆ చట్టం గురించి మనం అందరం ప్రయత్నం చేద్దాం. దానికి ప్రభుత్వం పూర్తి సహకారం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో రేపు జరగబోయే ఏది జూబ్లీహిల్స్ ఎలక్షన్స్లో తంపింగ్ మెజార్టీతో మరి మన యాదవ్ నవీన్ యాదవ్ గెలుస్తాడు కనుక దాని కాగానే ఈ కార్యక్రమం పెట్టుకుందాం. ఇది ఎన్ని రోజులు చేసినా ఎన్ని రోజులు కష్టపడ్డా పేపర్లలో వస్తుంది అంతవరకే. కానీ పార్లమెంటులో మద్దతు కావాలంటే అది మమతా బెనర్జీ కావచ్చు, లేకపోతే ఎవరు అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులతో కలిసి మనకు న్యాయం చేయమని కోరుదాం, ఎంపీలను కలుద్దాం. ఆ అక్కడ వాళ్ళ దగ్గర వారి సహకారం తీసుకుంటే ఈ బిల్లు పాస్ అవుతుంది. కాబట్టి రోజు మీటింగ్లు అవుతున్నాయి. ఇప్పటిదాకా నేను అనుకున్న అరవై డెబ్బై మీటింగ్లు అయినాయి. అన్ని కుల సంఘాలు ఏది ఆల్ పార్టీ మీటింగ్ కానీ, అదేవిధంగా ఏది రౌండ్ టేబుల్ కానీ ఇన్ని అయ్యాయి. కానీ ఇక్కడే జరుగుతుంది. కానీ ఢిల్లీ లెవెల్లో మనం మాట్లాడగలిగి ఎంపీలను ముఖ్యమంత్రులు సపోర్ట్ తీసుకుంటే ఈ బిల్లు పాస్ అవుతుంది. ఇప్పుడు కాకపోతే మన జీవితంలో ఎప్పుడు కాదు కాదు. దీని ఆఖరు ఏదైతే మహాత్మా గాంధీ ఆ లాస్ట్ వరకు అహింస ద్వారా సాధించడం, మనం కూడా అందరి దగ్గర పోయి చేతులు జోడించి దండం పెట్టి మాకు న్యాయం చేయండి అని అడుగుదాం. తప్పనిసరిగా అగ్రకులాలలో కూడా మార్పు వస్తుంది. ఇవాళ చూడు, రాజీవ్ గాంధీ, రాహుల్ గాంధీ కూడా అగ్రకులాలే, రేవంత్ రెడ్డి కూడా అగ్రకులాలైనా బడుగు బలహీన వర్గాల బీసీలకు న్యాయం చేయాలని బిల్లు తెచ్చిండ్రు. ఈ బిల్లు సాధించుకోవాలంటే మనం ఢిల్లీ వెళ్ళాలి, అన్ని రాష్ట్రాలలో తిరుగుదామని ఒక సీనియర్ నాయకుడిగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. రోజు మీటింగ్లు అవుతున్నాయి, మనం ఈడనే మాట్లాడుతున్నాం, కానీ ఢిల్లీ.